Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రేవంత్ సర్కార్ని మాజీ మంత్రి కేటీఆర్ రెచ్చగొడుతున్నారా? చేతనైతే అరెస్ట్ చేయండి అంటూ సవాల్ విసురుతున్నారా? పదే పదే ఈ మాటలు ఆయన ఎందుకు అంటున్నారు? ఇంతకీ ఏ కేసులో కేటీఆర్ అరెస్ట్ కానున్నారు? ఫార్ములా రేస్, లగచర్ల ఘటన, ఇంకా ఫోన్ ట్యాపింగ్ కేసులోనా? ఇవే ప్రశ్నలు తెలంగాణ ప్రజలను వెంటాడుతున్నాయి. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడాది అవుతుంది. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని వెలికి తీసే పనిలో నిమగ్నమైంది రేవంత్ సర్కార్. సో మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి తనను అరెస్ట్ చేయండి, జైలుకు వెళ్ళడానికి సిద్ధమేనంటూ యాభై సార్లు నా మాట చెప్పారు కేటీఆర్. ఇప్పటివరకు త్వరగా జైలుకి వెళ్ళాలంటే వెళ్ళాలనే అభిప్రాయం కేటీఆర్కు ఉందేమో తెలియదు, కానీ జైలుకు వెళ్ళిన ప్రతి నేత ముఖ్యమంత్రి అవుతున్నారనే అభిప్రాయం మాత్రం ఆయన మనసులో బలంగా ఉన్నట్లు కనిపిస్తుంది తెలంగాణ ప్రజలకి. సో జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత పాదయాత్ర చేస్తే కాబోయే సీఎంను తానేనని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పదే పదే రెచ్చగొడుతున్నట్టు కనిపిస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే ప్రతి విషయంలోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులను సైతం రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారన్నది నేతల మాట. ఒకవేళ ప్రభుత్వం అరెస్ట్ చేస్తే కేటీఆర్కు మైలేజ్ వస్తుందని అంటున్నారు. లగచర్ల ఘటనపై మావోలు లేఖ రాయడం, ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఈ సమయంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తే మరింత మైలేజ్ వస్తుందని అంటున్నారు. ప్రజల కోసం జైలుకు వెళ్లాలని అనిపించుకోవాలనే ఆలోచన బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుందట. గతంలో ముఖ్య నేతల అరెస్టుల విషయానికి వద్దాం. సో గతంలో అప్పటి మాజీ సీఎం చంద్రబాబు, రేవంత్ రెడ్డి వంటి నేతలు అరెస్ట్ అయ్యారు. అర్ధరాత్రి ఆయా నేతల ఇళ్లకు వెళ్ళి లాక్కుని మరీ అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా కాకుండా అంతా చట్ట ప్రకారమే చేస్తుంది. అందుకోసమే అన్ని కోణాల్లో వివరాలు సేకరిస్తుంది. జగన్ అరెస్ట్ విషయంలో అన్ని ఆధారాలు బయటపెట్టిన తర్వాతే సిబిఐ అరెస్ట్ చేస్తుందని అంటున్నారు. సో జైలు నుంచి విడుదల తర్వాత ఆయన ఓసారి ప్రతిపక్షానికి పరిమితం అయ్యారని అంటున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారని గుర్తు చేస్తున్నారు చాలామంది. ఇక లగచర్ల విషయానికి వద్దాం. అరెస్ట్ అయిన వారిని పరామర్శించడానికి జైలుకు వెళ్లారు కేటీఆర్. ఆ సమయంలో ఆయనపై అరెస్ట్ అయిన వారు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు అంతర్గత సమాచారం. మీ రాజకీయం కోసం తమను బలిపశువు చేయడం ఏంటని ప్రశ్నించారు చాలామంది. దీంతో ముఖం చిన్నబుచ్చుకొని బయటకు వచ్చారు కేటీఆర్. లగచర్ల విషయాన్ని దేశవ్యాప్తంగా హైలైట్ చేసేందుకు టీఆర్ఎస్ టీం ఆ ప్రాంతంలో పర్యటిస్తుంది ఇప్పుడు. సో అక్కడికి వెళ్ళిన మాజీ మంత్రి సబితను గ్రామస్తులు నిలదీశారు. మీ వల్లే మా ఊరికి చెడ్డ పేరు వచ్చిందని సురేష్తో పాటు కొంతమంది తాగి వచ్చి దాడి చేశారు. ఆ దాడికి రైతులకు ఎలాంటి సంబంధం లేదని మండిపడుతున్నారు. సో సురేష్కు కనీసం ఇక్కడ భూమి కూడా లేదని హైలైట్ కావాలని ఈ స్కెచ్ వేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు మాటలతో షాక్ అవ్వడం కారు పార్టీ నేతల వంతైంది. లగచర్ల ఘటన కేసులో మొత్తానికి కారు పార్టీ నేతల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుందని చెప్పాలి. సో ఒకటి కాదు, మొత్తం నాలుగు కేసుల్లో ఏ ఉచ్చు బిగిసినా కేటీఆర్ జైలుకే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.